హలో అందరికీ నమస్తే. ఇది నా మార్నింగ్ లాగండి. మండే రోజు నేనైతే ఫస్ట్ మండే రోజు అంత ఫ్రెష్ అప్ అయ్యి ఫస్ట్ పూజ చేసుకున్న తర్వాతే ఏ పనైనా స్టార్ట్ చేస్తానండి. ఇక్కడ అయితే నేను పూజ అనేది స్టార్ట్ చేసుకుంటున్నాను. నా పూజ అయ్యే లోపల మా ఆయన్ని అయితే కర్రీ చేసి పెట్టమని చెప్పాను. ఎందుకంటే మళ్ళీ లేట్ అవుతుంది కండి, నేను కర్రీ చేసి టిఫిన్ చేసి ఇవన్నీ చేసేసరికి స్కూల్కి ఆఫీస్కి లేట్ అవుతుంది కాబట్టి మా ఆయన కూడా నాకు హెల్ప్ చేస్తాడు మార్నింగ్. అతనైతే అక్కడ కర్రీ వండుతుండు, నేనైతే ఇక్కడ పూజ స్టార్ట్ చేస్తున్నా. మా వాడేమో ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళిండు. నేను ఈ లోపల పూజ అనేది కంప్లీట్ చేసుకోవాలి నేను, లేకపోతే పెద్ద ఫైటింగ్ అవుతుంది. ఎంతసేపు ఎంతసేపు అని తిడతా ఉంటాడు మా హస్బెండ్. ఇక్కడ నేనైతే పూజ అనేది స్టార్ట్ చేసుకుంటున్నా అండి. ఇక్కడ నా పూజ అనేది స్టార్ట్ చేసుకున్నాను. ఇదైతే నా డైలీ నిత్యం పూజ అండి. నేను ప్రతిరోజు కూడా పూజ అనేది చేసుకొని తర్వాతనే నేను కుకింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఎంత బిజీగా ఉన్నా కూడా ఇంట్లో దీపం అనేది ప్రతిరోజు పెట్టుకుంటూనే ఉంటాను నేను. నాకు దీపం లేకపోతే ఎప్పుడో ఒక్కసారి మా హస్బెండ్ చేస్తారండి, లేకపోతే నేనే చేస్తాను ఎక్కువ. నేను దీపం అయితే వెలిగించుకున్నానండి. దీపం అన్నీ వెలిగించుకున్న తర్వాతే నేను శివయ్యకి అభిషేకం అనేది చేసుకుంటాను ఎప్పుడైనా కూడా. దీపం లే దీపం లేకుండా నేను ఎప్పుడు అభిషేకం చేసి పెట్టి తర్వాత దీపం వెలిగించుకోవడం అలా చేయను. దీపం వెలిగించుకున్న తర్వాతనే నా శివయ్యకి అభిషేకం అనేది చేసుకుంటాను నేను. ఇక్కడైతే మా వాడైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిండండి. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత నాకు హెల్ప్ చేస్తాడు పూజలో, ఏదో ఒకటి పూలు పెట్టడము లేకపోతే ఇంకా ఏదైనా అభిషేకం వాడు చేస్తానని గోల. ఈరోజు మండే వాడు చేయాలి, నేను చేసేసా లేట్ అవుతుందని నా మీద అలిగిండండి. ఎప్పుడు మండే మండే వాడే చేస్తా అని గోల చేస్తాడు. కాకపోతే వాడు లేచేసరికి లేట్ అవుతుంది, చేసేసరికి టైం పట్టిద్దని నేనే చేసుకుంటే ఈరోజు నా మీద యుద్ధం చేసిండు. నాకు చెప్పకుండా నువ్వు చేసినావు కదా, నేను చేస్తా అన్నగా మమ్మీ, ఒక్కసారైనా నాకు ఇవ్వు మమ్మీ నేను చేస్తా అనుకుంటే అక్కడి నుంచి బతిమలాడుతుండు. నీకు లేట్ అవుతుంది, నీ స్కూల్ టైం అవుతుందని నేను, మా ఇద్దరికి మండే వస్తే ఇదే ఫైటింగ్, నేను చేస్తా వాడు చేస్తానని.
అభిషేకం అనేది శివయ్యకి నేను చేస్తా మమ్మీ అని వాడు, నేను చేస్తలేనా అని నేను, <laughs> మా ఇద్దరికి ఇదే ఫైటింగ్ ఉంటుంది రోజు. ప్రతి మండే వచ్చిందంటే ఇదే ఫైటింగ్ మా ఇద్దరికి. ఇక్కడైతే నేను అనేది అభిషేకం అనేది స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే అభిషేకం ఎప్పుడు స్టార్ట్ చేసినా కూడా ఫస్ట్ గణపతికి, అటు సుబ్రహ్మణ్యం స్వామికి, చుట్టూ పార్వతీదేవి మాత ఉంటుందండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ చుట్టూ నీళ్లు పోసుకుంటూ తర్వాత లాస్ట్కి లింగానికి పోసుకోవాలండి, నమః శివాయ అనుకుంటూ. నేనైతే ఇక్కడ అభిషేకం చేసేటప్పుడు శివ పంచాక్షరి స్తోత్రం కానీ లేకపోతే శివాష్టకం కానీ చదువుకుంటే అయితే నేనైతే అభిషేకం అనేది చేసుకుంటాను. లేకపోతే ఇంకా రుద్రాభిషేకం అట్లా ఏదో ఒకటైతే చదువుకుంటూ నేను అనేది అభిషేకం అనేది చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఆ కుంకుమ అంతా నీళ్ళు కడిగాం కదండి, అవన్నీ ఒకసారి పారబోసుకొని మళ్ళీ వాటర్తో మళ్ళీ ఒకసారి అభిషేకం చేసుకుంటున్నాను నేను. తర్వాత ఇక అభిషేకం అంటే తెలుసు కదండి, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, పంచామృతాలతో అభిషేకం అనేది నేను ప్రతి సోమవారం చేసుకుంటానండి. నార్మల్ టైంలో ఉత్త నీళ్ళతో అభిషేకం చేసుకొని దేవుడికి దండం పెట్టుకుంటాను. సో ఒక్క సోమవారమే నేను పంచామృతాలతో పంచామృతాలతో అభిషేకం చేసుకుంటాను నేను. ఇప్పుడైతే అభిషేకం అయితే కంప్లీట్ అయిపోయిందండి. లాస్ట్కి విభూది అలా చేసుకుంటున్నాను. తర్వాత నార్మల్ వాటర్తో మళ్ళీ ఒకసారి మొత్తం అభిషేకం చేసుకొని మంచిగా నీట్గా తుడిచిపెట్టేసుకొని బొట్లు పెట్టుకోవాలండి, గంధం బొట్లు చుట్టూ. ఇంకా నేను చూపిస్తుండగా నేనైతే అలా పెట్టుకుంటాను ఎప్పుడు. తర్వాత వినాయకుడి విగ్రహానికి కూడా బొట్లు పెట్టుకుంటానండి. నేను అప్పుడు అభిషేకం చేసుకున్న వినాయకుడికి కూడా, వినాయకుడితో పాటు అన్ని విగ్రహాలు ఏమేమి ఉన్నాయో వాటితోనే చేసుకుంటానండి.
ఇక్కడైతే నా అభిషేకం కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎంత మంచిగా చేసేసుకున్నానో. నాకు భలే ఇష్టం అండి. ప్రతి సోమవారం ఎంత ప్రశాంతంగా ఉంటుందో నేను అభిషేకం చేసుకున్న తర్వాత ఆ రోజంతా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ నా దగ్గర మారేడాకులు ఉన్నాయి. మారేడాకులను పూలు పెట్టుకొని అయితే నేను పూజ చేసుకుంటాను. నాకైతే ప్రతి సోమవారం సోమవారం మారేడాకులు భలే వస్తాయండి తెలుసా. విచిత్రంగా నాకు ఎక్కడైనా గుడికి వెళ్ళినా కానీ ఎక్కడైనా కొన్ని కొన్ని ఇస్తూ ఉంటారు మారేడాకులు. ఈసారి అయితే మా ఆయన ఎవరికో ఇచ్చారంటే తీసుకొచ్చిండు. నేనైతే ఆకులతో పూజ చేసుకుంటానండి. ఎప్పుడు ప్రతి సోమవారం మారేడాకులు అయితే నాకు భలేగా దొరుకుతాయి. నాకు అనిపిస్తుంది అంత సాయి అంత దేవుడు మహిమేమో అనుకుంటా నేను. ఇక్కడైతే నా పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. మా వాడు వచ్చి దండం పెట్టుకుంటుండు. నా పూజ అయ్యే లోపల మా హస్బెండ్ కర్రీ కూడా చేసేసాడు. వంకాయ కర్రీ చేసిండు, రైస్ వండేసిండు. ఇప్పుడు నేనైతే టిఫిన్ చేసేయాలి. పల్లి వేయించి కూడా పల్లీ చట్నీ కూడా పట్టేసిండు. నా పూజ అయిపోయే లోపల ఇవన్నీ రెడీ చేస్తాడండి. నేను వచ్చి టిఫినే చేస్తా. దోశ ఈరోజు మా ఇంట్లో. చూసారా, ఇంత మంచి హెల్ప్ చేసే హస్బెండ్ ఉంటే ఎంత బాగుంటుందండి. ఎంతసేపు అయినా పూజ చేసుకోవచ్చు. నాకైతే మా ఆయన చాలా హెల్ప్ చేస్తాడు. చెప్ప చెప్పుకోకూడదు కానీ నేను మార్నింగ్ పూజ చేస్తున్నా డిస్టర్బ్ చేయడు. మంచిగా ఆయన వంటలన్నీ చేసేసుకుంటూనే ఉంటాడు, కట్ చేసి పెట్టుకొని. అబ్బాయికి అయితే స్కూల్ టైం అయిపోతుంది. దోశ అనేది మంచిగా రాలేదు. ఫస్ట్ దోశ ఎప్పుడు పేనం మీద మంచిగా రాదు కండి, ఎట్టొచ్చినా ఒకటి తింటూనే ఉంటారు. వాడి దోశ అయితే కంప్లీట్ అయిపోయింది. కూర్చొని తింటుండగా చూడండి దోశ. ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, share, subscribe to my YouTube channel. Bye bye.